అమరావతి రాజధాని నిర్మాణ పనులను పర్యవేక్షించడమే కాకుండా తన శాఖ సంబంధిత కార్యక్రమాలకు సమర్థవంతంగా నిర్వహిస్తున్నందుకు మంత్రి నారాయణ గారిని ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ గారు, కామినేని శ్రీనివాస్ గారు, విష్ణుకుమార్ రాజు గారు అసెంబ్లీలో అభినందించారు. రోజుకు 18 గంటల పాటు కష్టపడి పనిచేస్తూ అధికారులను సమర్థంగా సమన్వయం చేసి నిర్ణీత గడువులో పనులు పూర్తి చేయించేలా కృషి చేస్తున్నారని వారు ప్రశంసించారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పలు సమస్యలు కూడా ఆయా ఎమ్మెల్యేలు మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లారు. 7-13 కేసులో ముద్దాయి పోలీసులను బెదిరించడమా? వైసీపీ 5 ఏళ్ల పాలన అక్రమ కేసులు మాయం. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి సామాన్య కార్యకర్తల వరకు అక్రమ కేసుల బాధితులే. నాపై 18 అక్రమ కేసులు బనాయించారు. 2000 కూలీ విషయంలో దళిత సోదరుడు ఉదయగిరి నారాయణను లాకప్ డెత్ చేశారు. ఉదయగిరి నారాయణ లాకప్ డెత్ పై సిట్తో దర్యాప్తు చేయించాలి. అసెంబ్లీలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 43,000 కోట్ల అవినీతికి పాల్పడినట్లు విచారణలో తేలి సిబిఐ పెట్టిన 13 కేసు ముద్దాయి అయిన వ్యక్తి గతంలో 5 ఏళ్లు సీఎంగా వ్యవహరించి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశారు. తెలుగు ప్రజల ఖ్యాతిని అప్రతిష్ట పాలు చేసిన ఘటనలు దురదృష్టకరం. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ప్రజల సొత్తును దోచుకోవడమే గాక ప్రతిపక్ష పార్టీ అనేది ఉండకూడదనే కుట్రతో అక్రమ కేసులు నమోదు చేయడం చూశాం. చివరకు సాక్షాత్తు సీనియర్ పొలిటీషియన్, అప్పటికే 3 సార్లు సీఎంగా వ్యవహరించిన నారా చంద్రబాబు నాయుడిని కూడా వేధింపులకు గురి చేశారు. స్కిల్ డెవలప్మెంట్ లో అక్రమాలంటూ ఒక అక్రమ కేసును సృష్టించి ఆయనను జైల్లో పెట్టారు.
ఎందుకంటే నారాయణ గారి అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు 9 నెలలు డెలివరీ టైం అనుకుంటే లేదు లేదు 6 నెలల్లో చేసేయాలంటారు. ఆ కాంట్రాక్టర్స్ ఏమో రే బాబు అవ్వదు కదా అంటారు. ఎందుకంటే నారాయణ గారు ఆలోచన వేరు, స్పీడ్ వేరు. ఆ స్పీడ్ని తట్టుకోవడం గురించి చాలా కష్టమవుతుంది. ఆయన విపరీతంగా రోజుకి 18 గంటలు పని చేసేస్తారు. మిగిలిన వాళ్ళు చేయాలంటే అది అవకాశం లేదు.
ఇప్పుడు చూస్తున్నాం నారాయణ గారు, కొందరు అధికారులు చూస్తున్నారు, బాబు చాలా కష్టం అండి, మిడ్ నైట్ కూడా ఆయన టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటున్నారండి. అలా పనిచేస్తున్నారు, బాగా జరుగుతున్నాయి. మేము ఉండగానే, ఇదే మా లాస్ట్ టర్ము, ఇదే ఉండగానే మాకు ఆ అమరావతి బిల్డింగ్లన్నీ నారాయణ గారు మీరు మాకు చూపిస్తారు, మనందరం మేము వెళ్ళి అక్కడ మా క్వార్టర్స్లో మేము ఉంటామని ఆశిస్తూ తప్పకుండా మీరు చేస్తున్నారని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.
మరి మంత్రి గారు అయితే చాలా తీవ్రంగా మరి ఇక్కడైతే రాజధాని అభివృద్ధి విషయంలో వారు కానీ మిగతా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని ఎట్లయితే చేస్తున్నారు, విశాఖపట్నాన్ని కూడా అదే శ్రద్ధతో వారు పడుతున్న వారైతే చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నాం కదా, మీకు సుమారు రోజుకి 18 గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను.